హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world. మీ అందరికీ పేరు పేరున శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఇది మనకు తెలుగు మొదటి సంవత్సరం.
ఏమైంది? ఎందుకు అందరూ ఇంత డల్గా ఉన్నారు?
మనం ఇండియాలో ఉగాదిని చాలా మిస్ అవుతున్నాము. నాకు ఆ మామిడికాయలు, ఆ చింతపండులు ఇక్కడ ఏవి దొరకదు.
అవును కదా.
అయ్యో రామా, ఇక్కడ అన్ని దొరుకుతాయి. మొన్న ఒక చెట్టుకు చూసిన మామిడికాయలు, చింతకాయలు. Seriously, let's go get it and yeah, తెంపుకొచ్చుకుందాం పదండి.
నిజంగా చెప్పండి.
నిజంగా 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 I promise.
అమ్మ బాబోయ్, అయితే వెళ్ళాల్సిందే.
Okay,
వెళ్దాం.
ఇట్లా మామిడికాయలు, చింతకాయలు తెంపుకోవడానికి చెట్లు, చేమలు, కొండలు, కోనలు, ఆ, వాగులు, వంకలు దాటుకుంటూ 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 ఇట్లా వాగులు దాటుకుంటూ దాటుకుంటూ దాటుకుంటూ.
బాబోయ్, ఇదన్నీ దాటి వీళ్ళు ఉగాది పచ్చడి కోసం ఏం చేస్తున్నారు? ఇలా వెళ్ళిపోతున్నారేంటో.
మరి ఉగాది పచ్చడా మజాకా కావాలి కదా, ఉగాది చేసుకోవాలి కదా.
అయ్ బాబోయ్, ఆగండి, వచ్చేసిందా? ఇంకా దూరం వెళ్ళాలా? అయ్యో బాబోయ్, ఇంకా వెళ్ళాలా?
అదిగో వచ్చేసింది, ఇంకొంచెమే, ఇంకొంచెం.
నేను చూ- అదిగో అదిగో అదిగో, అక్కడ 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 మామిడికాయ ఉంది, చింతకాయలు ఉన్నాయి.
అక్కడ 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 ఎవరు సార్, ఎవరు సార్ మీరు?
అమ్మయ్య, పడ్డాయి పడ్డాయి. వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారో ఒకసారి కనుక్కుందాం. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
మేమా చింతకాయలు మామిడికాయల గురించి వచ్చాం.
చింతకాయలా, మామిడికాయలా, ఏంటి చెర్రీ బ్లాసమ్ కా?
మీరు
మీరు కూడా అలాగే అనుకున్నారు కదూ.
మీరు కూడా అలాగే అనుకుంటున్నారా?
హా,
లేనిది క్రియేట్ చేయడమే మా రిచ్మండ్ స్పెషాలిటీ.
అయ్యో బాబోయ్, ఇంకేమేం స్పెషాలిటీస్ ఉన్నాయి? అసలు ఎందుకు చేస్తున్నారు?
ఉన్న దాంట్లో బాగా చే- చేసుకోవడమే కదా మన ఉగాది పండగ అంటే.
యా, మీ ఉగాది పండుగ అంటే గుర్తొచ్చింది. మనకు ఏప్రిల్ ఫిఫ్త్కి డీప్రన్ హై స్కూల్లో ఉగాది ఫెస్టివల్ జరుగుతుంది. అండ్ మనము ఉగాది పచ్చడితో పాటు చాలా కార్యక్రమాలు విజయ్ బైరా గారు ప్లాన్ చేశారు. మనం అందరం కూడా డీప్రన్ హై స్కూల్కి ఫైవ్ ఓ క్లాక్ వచ్చేస్తే we will get celebrated Ugadi ఉత్సవాలు.
ఏ వచ్చేస్తున్నాం ఏప్రిల్ ఫిఫ్త్నా ఫైవ్ పిఎంకి ఉగాది సంబరాలు.
ఉగాది సంబరాలు ఫైవ్ పిఎం కి లో
మీరు కూడా వచ్చేయండి.
వచ్చేయండి, వచ్చేయండి, వచ్చేయండి. మనము చింతకాయలు మామిడికాయలు తెంపుకొని యా పచ్చడికి.
పచ్చడి చేయడానికి.
మామిడికాయలు, చింతకాయలు ఎంత?
ఓ అమ్మ, అన్ని తెచ్చిండ్రా? Let's go. Wow, మనం మొత్తము ఉగాది ఫెస్టివల్ కంతా పనికొచ్చేటట్టు.
ఉగాది పచ్చడి చేసుకుందాం, రండి రండి.
Let's go. ఈ విశ్వావసు సంవత్సరానికి మనకు ఆ, ఒగరు, ఆ, పులుపు, తీపి, ఉప్పు, కారము అండ్ చేదు. చేదు is compulsory for us. And ఇవన్నింటి కలిపి మనము ఇప్పుడు ఆ, ఉగాది పచ్చడి చేద్దాం, ఓకేనా? ఇట్లా మన ఇంటికి వచ్చిన ఆడపడుచులకు పసుపు, కుంకుమ, గంధము ఇవ్వడము మన ఆనవాయితీ కాబట్టి. దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ, ఇష్ట కామ్యాభి ఫల సిద్ధిరస్తు.
మీరందరూ కూడా ఇలానే పాదాలకి మొక్కాలి పెద్దవారు.
మీరు కూడా అట్లనే చేస్తారా? పెద్దోళ్ళకు మొక్కుతారా కాళ్ళు? మొక్కకపోతే మొక్కడం నేర్చుకోండి, చాలా మంచిది పెద్దోళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ.
చింతపండు
చింతపండు పులుసు ఇలా కొంచెం నీళ్ళు పోసేసి మనం మరి కాకుండా ఆమ్, ఇది తీపి వేసేయండి.
ఒక్కొక్కరం ఒక్కొక్కటి. ఇది ఒగ్గరు,
ఇది ఉప్పు,
కారం అండ్ ఇది ఇది చిటికెడంతా చేదు.
చిటికెడంత చేదు.
అండ్ ఇవన్నీ కలిపేసి ఉగాది పచ్చడి తాగాలి.
ఐదు మంది మహాలక్ష్ములు.
మ్మ్, ఐదు లక్ష్మిలు.
పెట్టడమేనా?
ఆహా, ఏమి రుచి!
మాకు పెట్టడమేనా? మీరు తినడం కూడా కావాలి మాకు.
వివాహ భోజనంబు. నాన్న నాన్న నాన్న.
రండి రండి. ఉగాది పచ్చడి.
Happy Ugadi.
ఇట్లా అందరం కూర్చొని మంచిగా భోంచేసుకుంటే చాలాసేపు ఎంజాయ్ చేసినాము. ఇట్లా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూర్చొని పండగ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అదేవిధంగా మనం కూడా ఈసారి ఆ, ఉగాది సెలబ్రేషన్స్ డీప్రన్ హై స్కూల్లో జిఆర్టీఏ తరఫున సెలబ్రేట్ చేస్తున్నాము. ఉమ్, అయితే ఆ, మీరందరూ కూడా వచ్చి ఆ, మ్, ఆ, మంచి చాలా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అండ్ విజయ్ బైరా గారు ఉగాది పచ్చడి కూడా అందరికీ ఆ, అందిస్తందుకు ప్రయత్నం చేస్తున్నారు. అండ్ ఇండియా నుంచి స్వీట్స్ ఇంకా పలహారాలు కూడా తెప్పిస్తున్నారు. అవన్నిటిని మిస్ కాకుండా మీరందరూ వచ్చి జిఆర్టీఏ ఉగాది ఫంక్షన్ని బాగా గ్రాండ్ సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈసారి న్యూ న్యూ మెంబర్స్ ఇంట్రడక్షన్ కూడా ఉంటుంది. And new president, vice president, every crew అందరూ కూడా వచ్చి క్రూ వస్తారు, కొత్త క్రూ. అండ్ ఈసారి చాలా మ్, చక్కగా సెలబ్రేట్ చేసుకు మనమందరం ప్రోగ్రామ్కి పోయి గ్రాండ్ సక్సెస్ చేద్దాము, ఓకేనా? Thank you for coming and thank you for making this very successful.
Thank you. Thank you. Yes.
Thank you so much అక్క.
Thank you so much.
ఫ్యామిలీతో
ధన్యవాదములు.
ఫ్యామిలీతో ఉగాది చేసుకున్నట్టుంది.
Happy Ugadi to you all.
Thank you. Happy Ugadi.
Happy Ugadi. Happy Ugadi to you all.
Happy Ugadi.
April fifth, Deepran High School at five o'clock Ugadi సంబరాలు అందరం అక్కడ కలుసుకుందాం.
Ugadi సంబరాలు.
See you.
Don't miss, don't miss.
Don't miss it. Don't miss out. Bye.